స్వామి శరణం అయ్యప్ప. ఈ మూడు మాటలు ఒక భక్తుడి జీవితాన్ని మార్చేస్తాయి. కానీ అయ్యప్ప మాల ఎందుకు వేస్తారు? నలభై ఒక్క రోజుల దీక్షలో ఉన్న నిజం ఏమిటి? మాలను ధరించిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారు? ఈరోజు ఆ పవిత్ర రహస్యాన్ని తెలుసుకుందాం. స్వామి మాల వేసుకున్న రోజు నుండి మనిషి నుంచి మాధవుడు పుడతాడు. కార్తీకం నుంచి సంక్రాంతి వరకు శబరిమల యాత్ర ఒక ప్రయాణం కాదు, ఒక పరివర్తన. మణికంఠుని దర్శనం పొందడానికి నలభై ఒక్క రోజుల కఠిన శుద్ధి ప్రధాన మార్గం. మాలను ధరించిన క్షణం నుంచే నేను అనే భావం అంతరించిపోతుంది. పేరు లేదు, గర్వం లేదు, స్వామి అనే భావమే మిగులుతుంది. నల్లని బట్టలు మనసుకు వినయం, మనిషికి సాదాసీదాతనం, దేహానికి వేడి, శనికి శాంతినిస్తాయి. చల్లని నీళ్ల స్నానం నాడీ వ్యవస్థను మేల్కొలుపుతుంది, శరీరాన్ని చురుగ్గా చేస్తుంది. నేలపై నిద్ర అహంకారాన్ని నేలమట్టం చేస్తుంది, శరీరాన్ని శుద్ధి చేస్తుంది. రుద్రాక్ష, తులసి, స్ఫటికం, పగడాలు ఇలా ప్రతి పూసలో ఒక శక్తి ఉంది. ప్రతి పూస మనసును కడిగే పవిత్రత. ఈ నలభై ఒక్క రోజుల్లో మనిషి జీవితం పూర్తిగా మారిపోతుంది. లోభం తగ్గుతుంది, కోపం కరుగుతుంది, మనస్సు ప్రశాంతమవుతుంది. దేవుడు ప్రతి జీవిలో ఉన్నాడనే భావన కలిగిన వారిని స్వామి అని పిలుస్తారు. అందుకే మాలను ధరించిన ప్రతివాడు పరమేశ్వరుని ప్రతిరూపమే. మాల వేసిన రోజు నుంచి ప్రయాణం శబరిమల వైపు కాదు, మనసులో ఉన్న దేవుని వైపు. ఆ మణికంఠుణ్ణి దర్శించి మరలా మనిషివై తిరిగి వచ్చే క్షణం. స్వామియే శరణమయ్యప్ప.